హలో అండి అందరికీ, welcome to Binduandbalu's world అండి. ఈరోజైతే ఫుల్గా వర్షం పడుతుంది కదండి. వర్షం ఇంకా బాగా గాలి కొడుతుంది వాతావరణం తుఫాన్ వల్ల. ఇంకా పిల్లలు ఈ 3 డేస్ హాలిడేస్ కాబట్టి పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి నేను స్నాక్స్ కోసం అయితే అప్పుడప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే పునుగులు వేస్తున్నానండి. దీనికోసం అయితే మనం ఎక్కువసేపు పప్పులు నానబెట్టకుండా ఏం చేసేయకుండా త్వర త్వరగా చేసుకోవచ్చు. కాకపోతే ఒక 2 గంటల ముందు బియ్యం నానబెట్టుకుంటే చాలండి, ఇంకేం అవసరం లేదు. లేదు మా దగ్గర అంత టైం కూడా లేదు అని అనుకునే వాళ్ళు హాఫ్ అన్ అవర్ ముందు బియ్యంలో వేడి నీళ్ళు కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉన్న నీళ్ళు ఉంటాయి కదండి, బాగా వేడి కాకుండా గోరువెచ్చటి నీళ్ళు అనేవి పోసుకుంటే సరిపోతుంది. వెచ్చటి నీళ్ళు మనం పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. అలాగే 2 బంగాళాదుంపలు అన్నమాట. బంగాళాదుంపల్ని మనం ఒకసారి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా బియ్యంలో ఓన్లీ బియ్యమేనండి, ఇంకేం యాడ్ చేయట్లేదు. బియ్యంలో 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా టేస్ట్కి సరిపడా ఉప్పు, ఇంకా కొంచెం అల్లం ముక్క. మీకు ఇష్టమైతే అవి వేసుకోండి, లేదంటే ఉప్పు వరకు వేసుకోండి. నీళ్ళు ఎక్కువ పోసుకోవద్దండి. బియ్యం మనం రుబ్బుకునేటప్పుడు కొంచెం అంటే కొంచెమే పిండి నలగడానికి కొంచెమే పోసుకోవాలండి. మరీ దోశ పిండికి లాగా జారుగా పోసుకోకూడదు. ఆ తర్వాత బంగాళాదుంపల్ని కూడా మనం ఉడికించుకున్నాం కదా, ఉడికించుకున్న బంగాళాదుంపల్ని పొట్టు తీసేసుకుని వాటిని కూడా ఒకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. బంగాళదుంపల్లో ఎలాంటి నీళ్లు వేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత మనం నార్మల్గా ఆ రెండింటిని కలిపేసుకుని పిండిలో కొంచెం జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర మీ దగ్గర ఉంటే అవి వేసుకోవచ్చండి. నా దగ్గర లేవు, అందుకే నేను వేయలేదు. అవన్నీ వేసుకుని మొత్తం ఒకసారి కలిపేసుకుని వేసుకుని కలుపుకునే లోపు ఈలోపు మనం బాండీలో నూనె పెట్టుకుంటే కాగేసిద్దండి. ఇంకా మనకి నచ్చినట్టుగా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుంటే సరిపోతుంది. అటు ఇటు చక్కగా ఎర్రగా కాల్చుకుని దీనికి పచ్చిమిరపకాయ పచ్చడి ఉంటే చాలా బాగుండిద్దండి, కానీ పచ్చిమిరపకాయ పచ్చడి అయితే మేము చేయలేదు. సో మా అత్తయ్య పంపించిన టమాటా పచ్చడి ఉంటే దాంతో కానీ చేసాము. క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉడుకుతాయండి. ఈవినింగ్ స్నాక్కి చాలా బాగుంటుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్.